శ్రీధర్ బాబు నమస్తే. మురుగేష్ సార్.
పర్లేదు సార్, పర్లేదు పర్లేదు. వెనక్కి సైడ్. వెనక్కి రండి. ఏమన్నా అటు వెళ్ళిపో, ఏమన్నా వెళ్ళు.
సిఆర్ రెడ్డి హాస్పిటల్ తరఫున మా బ్యాగ్ తీయాలనుకున్నాము. అది ఇన్నర్ వీల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇచ్చినట్టు అని చెప్పి రోటరీ వాళ్ళు పంపించారు. మేమేం చేసినా వాళ్ళ ఆ క్లబ్ ద్వారా స్పాన్సర్ చేస్తాం. మళ్ళీ వీళ్ళు రోటరీ వాళ్ళు కూడా కలెక్ట్ చేస్తారు.
సార్ అటు చూడండి. మీరు అందరు రండి మేడం.
మేడం అటు తిరగండి.
న్యాచురల్ కెలామిటీస్లో విజయవాడ, గుంటూరు ఏరియా బాగా చాలా దెబ్బతిన్నది. దానికి మన తరఫున, మన గూడూరు నుంచి రోటరీ క్లబ్ తరఫున ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి ఫండ్స్ రైజ్ చేశాము. సిఆర్డి హాస్పిటల్ తరఫున 50, రోటరీ క్లబ్ ఒక 50,000, ఇన్నర్ వీల్ క్లబ్ ఒక 50,000 ఇస్తున్నారు. అది కాకుండా రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కలిపి ఇంకొక 53,000 ఇచ్చారు ఇప్పటికి. ఇంకా కూడా ఫండ్ కలెక్ట్ అవుతుంది, మళ్ళీ కూడా ఇంకోసారి ఇస్తాము. అదేవిధంగా శ్రీ సాయి రమణ చారిటబుల్ ట్రస్ట్ వారు ఒక 20,000 ఇచ్చారు. ఇదంతా కూడా
CM total 1,70,000.
CM Relief ఫండ్కి ఇస్తున్నాము. దీన్ని సద్వినియోగం చేస్తారని కోరుకుంటున్నాం.
అటువంటి వరదల వల్ల చాలామంది కుటుంబాలు నష్టపోయాయి. ఆ నష్టపోయిన వారికి సహాయంగా సిఆర్రెడ్డి హాస్పిటల్ తరఫున రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారు, ఇన్నర్ వీల్ తరఫున, ఆంధ్ర మహిళా మండలి తరఫున 50,000 ఇచ్చారు. దాన్ని మన ఎమ్మెల్యే అయినటువంటి సునీల్ కుమార్ సార్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేస్తున్నాము. దీనికి సహాయం చేసినటువంటి రోహిణి మేడంకి, జనార్దన్ రెడ్డి సార్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. 2 డేస్ బ్యాక్ డాక్టర్ గారు నాకు ఫోన్ చేశారు. శ్రీధర్, మనం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాము. రీసెంట్గా జరిగిన ఈ కెలామిటీస్కి విజయవాడలో ఉధృతంగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానికి సంబంధించి నేను ఒక 1 lakh rupees ఇస్తున్నాను. 50,000 వచ్చి రోటరీ తరఫున, 50,000 ఇన్నర్ వీల్ తరఫున ఇస్తున్నామని చెప్పారు. తర్వాత 2 డేస్ సారు కొంచెం చెన్నై వెళ్ళి వచ్చారు. ఈరోజు మార్నింగే ఫోన్ వచ్చింది. వెంటనే ఈరోజు సాయంత్రం 6 అపాయింట్మెంట్ తీసుకున్నాం ఎమ్మెల్యే గారి దగ్గర. ఈవినింగ్ లోపల మనం అంటే నేను నిన్న మధ్యాహ్నం నుంచే కలెక్ట్ చేయడం ప్రారంభించాను. ఈరోజు మా రోటరీ క్లబ్ అందరికీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అడిగిన వెంటనే ఈ అమౌంట్ నాకు అందజేశారు. సో దానికి 53,000 రోటరీ క్లబ్ తరఫున ఇస్తున్నాము. అదేవిధంగా మా సాయిరమణ చారిటబుల్ ట్రస్ట్ దానికి సంబంధించి ఒక 20,000 కలెక్ట్ చేశాము. మొత్తం 1,73,000 Inner Wheel, Rotary Club and Sairamana charitable కలిపి 1,70,000 ఈరోజు ఎమ్మెల్యే గారికి అందజేశాము. ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎక్కడికి పోకుండా ఇక్కడ అంటే ఎవరెవరు ఎంత ఇస్తున్నారో తనే వెళ్తున్నాడు నేరుగా. ఆయన నమ్మండి, మేము వస్తామని చెప్పారు, నేనే వస్తానని చెప్తున్నారు. కాబట్టి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎమ్మెల్యే గారికి. Thank you very much.
ముఖ్యంగా ఆంధ్ర మహిళా మండలి, అలాగే ఇన్నర్ వీల్ క్లబ్ వారు, అలాగే పెద్దలు డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు 50,000, అలాగే రోటరీ క్లబ్ వారు 53,000, అలాగే ఇన్నర్ వీల్ క్లబ్ వారు 50,000, అలాగే సాయి రమణ చారిటీ వాళ్ళు 20,000, మొత్తం కలిసి 1,73,000 రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ నిధికి వరద బాధితుల కోసం ఇవ్వడం చాలా సంతోషం. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జరగరాని విపత్తు ఈరోజు జరిగింది. ఆ విపత్తులో ఎంతోమంది ఇల్లు కోల్పోయారు, ఆస్తులు కోల్పోయారు, బట్టలు కోల్పోయారు, వంట సామగ్రిని కోల్పోయారు, భోజనాలు కూడా లేకుండా 2-3 రోజులు పస్తు కూడా ఉన్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే అక్కడ మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి వెళ్ళి రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా ప్రతి ఒక్క బాధితుడిని ఆదుకున్నటువంటి క్రమంలో మొత్తం ఈ రాష్ట్రం నుంచి అనేక మంది సినీ ప్రముఖుల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, అన్ని స్వచ్ఛంద సేవా సంస్థల దగ్గర నుంచి అందరూ కూడా స్పందించి ఈరోజు సీఎం గారికి ఈ యొక్క రిలీఫ్ ఫండ్ కింద ఎంతో కొంత వాళ్ళు తోచిన విధంగా సహాయం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అక్కడ దుప్పట్లు కూడా నీడని చెప్పి కూడా చెప్పారు. ఈ సందర్భంగా రేపు సోమవారం కానీ మంగళవారం కానీ మేము కూడా దాదాపు ఒక 5 లక్షల రూపాయల దుప్పట్లని తీసుకొని అక్కడికి వెళ్ళి మేము ఇస్తున్నాము. అలాగే గూడూరులో దాతలు అందరూ కూడా సహాయం చేశారు. ఈరోజు సారు, మేడం గారు, అలాగే మహిళా మండలి వారు, అలాగే ఇన్వర్ క్లబ్ వారు అందరూ కూడా, రోటరీ క్లబ్ వారు అందరూ కూడా ఈరోజు సహాయం చేసినందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే సహాయం చేయడం కొత్త ఏం కాదు, గతం నుంచి కూడా నాకు తెలిసినప్పటి నుండి పేదల విషయాల్లో ఇక్కడ ఈ ఆంధ్ర మహిళా మండలి వారు ముందుండి సహాయం చేసేటువంటి కార్యక్రమం. అలాగే ముఖ్యంగా ఖచ్చితంగా ఆంధ్ర మహిళా మండలి వాళ్ళు ఏమనుకుంటున్నారో అది ఖచ్చితంగా త్వరలోనే చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మేము ఎవరికి శత్రువుని కాదు, నన్ను శత్రువు ఎవరు భావించద్దు. నేను ఎప్పుడు ఎవరికి అన్యాయం చేసేటువంటి పరిస్థితి నాకు కాదు. ఎవరి మాటలు నమ్మద్దు. ఎదురుంటే ముఖస్థుతిగా మాట్లాడతాం తప్ప ఇంకో పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు తలపెట్టినటువంటి ఏదైతే తలపెట్టారో దాన్ని త్వరలో కమిషనర్ గారు లేరు, విజయవాడకి వెళ్ళున్నారు, వచ్చిన తర్వాత మాట్లాడి మీకు అనుకూలంగా ఉండే విధంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మేడం గారు తెలియజేస్తున్నాను. దయచేసి మనసులో అయితే ఏం పెట్టుకోవద్దు, ఎందువల్లంటే మా అంత అవసరం కూడా నేను లేదు. ఏదైనప్పటికీ దేవుడి దయవల్ల, గూడూరు ప్రజల దయవల్ల మళ్ళీ రెండోసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనాను. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు అందిస్తున్న సహకారం మరవలేనిది. అలాగే ఈరోజు పేదవాళ్ళకి సహాయం చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ వయసులో ఆయన ఎంత కష్టపడుతున్నారో అందరం చూస్తున్నాము. ఆయా వెంకటేశ్వర స్వామి, ఆ యేసు ప్రభు అల్లా ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా కూడా పేద ప్రజలకి సేవ చేసే విధంగా ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈరోజు 1,73,000 సహాయం చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.